హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నందాస్ నిధి రచించిన వారు హిమబిందు రామకృష్ణ గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. మనిద్దరమే వెళ్ళొద్దాం. కొన్ని నిమిషాల సుదీర్ఘ ఆలోచన తర్వాత తన అభిప్రాయం చెప్పాడు వేదు. ఏ భావం లేకుండా అతని వంక చూసింది నివి. ఆమె ఎటూ తేల్చుకోలేని సందిగ్ధ స్థితిలో ఉందని అతనికి అర్థమయ్యి, ఎలాగో ఇప్పుడు అర్పీకి తోడుగా రఫీ కూడా ఉంది కదా, పైగా ఆది కూడా ఇక్కడే ఉంటున్నాడు, మనం వచ్చేదాకా శైలుని కూడా ఆదితో పాటు ఉండమని చెప్తాను, అందరూ కలిసి డాలీని జాగ్రత్తగా చూసుకుంటారు. మధ్య మధ్యలో మమ్మీ దగ్గరికి, షెర్వాణి ఆంటీ దగ్గరికి కూడా తీసుకెళ్తూ ఉండమందాం, అలాగే ఎక్కడికైనా అవుటింగ్కి కూడా. దాంతో మనం తన దగ్గర లేమని లోన్లీ ఫీలింగ్ అంతగా కలగదు పాపకి. ఎలాగో అవకాశం ఉన్నప్పుడు కాల్ చేసి మాట్లాడుతుంటాంగా వివరంగా చెప్పాడు. కళ్ళు మూసుకొని కొన్ని సెకండ్స్ ఆలోచించింది. అంతకంటే వేరే మార్గం ఏమీ కూడా కనిపించలేదు ఆమెకి. కళ్ళు తెరిచి సరే అని చెప్పింది అతనికి చిన్న నవ్వుతో. డాలీ గురించి మనసులో ఉన్న దిగుల్ని దాచే ప్రయత్నం చేస్తూ, నేనున్నాగా, నేను చూసుకుంటా అన్ని, నువ్వు దేని గురించి టెన్షన్ పడకుండా ప్రశాంతంగా ఉండు, ఆమె హెయిర్ సరిచేస్తూ చెప్పాడు. అతని చేతిని పట్టుకొని కృతజ్ఞతాపూర్వకంగా అతని వైపు చూసి మనస్ఫూర్తిగా చిన్న స్మైల్ ఇచ్చింది. ఇప్పుడు నువ్వు ఏదో ఒకటి మాట్లాడి మన ఇద్దరి మధ్య కనపడని దూరం ఉందని ప్రూవ్ చెయ్యక, అక్కడ నా ప్రిన్సెస్ వెయిట్ చేస్తుంటుంది నీకోసం, వెళ్ళింకా, ఆమె ఎక్కడ thanks చెప్తుందో అని ముందే వారించాడు. అతని ఆలోచన అర్థమై అందమైన నవ్వుతో అతని జుట్టు చెరిపేసి బాయ్ చెప్పి కార్ దిగి వెళ్ళిపోయింది. ఆమె లోపలికి వెళ్ళేదాకా చూసి అతను కూడా తన ఆఫీస్కి వెళ్ళిపోయాడు. వెళ్ళడంతోనే తన ఫ్రెండ్ సిఐ రోషన్కి కాల్ బ్యాక్ చేశాడు. సాయంత్రం అతను కాల్ చేసింది వేదు ఊహించినట్టుగా శరత్ గురించి మాట్లాడడానికే. నివి ముందు శరత్ గురించి మాట్లాడడం అసలు ఏమాత్రం ఇష్టం లేక మళ్ళీ చేస్తానని చెప్పి కట్ చేసేశాడు. అందుకే ఆమెను డ్రాప్ చేసి వెళ్ళిన తర్వాత రోషన్కి మళ్ళీ కాల్ చేశాడు. అతను లిఫ్ట్ చేశాక, ఇప్పుడు చెప్పరా ఏంటి విషయం? అదేరా బాబు ఆ శరత్ చంద్ర గురించి మళ్ళీ ఏమైనా ఫేవర్ చేయమని అడుగుతున్నాడా? కాదురా నాయన, ఏదైనా ఫేవర్ కోరినా ఏదో ఒకలా చేసి పెట్టేవాళ్ళు. ఇప్పుడు అసలు వాడి తీరు మాకు మెంటలెక్కిస్తుంది. వేదు బ్రూకటి ముడిపడింది. అంతలా ఏం చేస్తున్నాడేంటి? ఏం చెప్పమంటావు స్వామి, నువ్వేమో వాడి మనోగతం బయట పెట్టడం కోసం వాడిలో ఇప్పుడిప్పుడే మొదలైన జబ్బుని ఫైనల్ స్టేజ్ అని చెప్పించావు వాడికి. నీ ఐడియా వర్కౌట్ అయ్యి వాడు నీ దగ్గర ఓపెన్ అప్ అయిపోయాడు. అంతవరకు బాగానే ఉంది. ఆ తర్వాత మొదలైంది అసలు గోల. వాడిలో రోజు రోజుకి పశ్చాత్తాపం ఎక్కువైపోతుంది. తిండి కూడా తినడం మానేశాడు. ట్రీట్మెంట్ కోసం హాస్పిటల్కి తీసుకువెళ్దామంటే రానంటాడు. ఆ శిక్ష తనకి సరైనదే అనుభవిస్తాను అంటాడు. పోనీ మెడిసిన్స్ తెచ్చి ఇచ్చి వేసుకోమన్నా వేసుకోడు. ఎలాగో పోయే ప్రాణమే. ఈ పశ్చాత్తాపంతో నేను బతకలేకపోతున్నా. వీలైనంత త్వరగా నన్ను చనిపోనివ్వండి, నాకు ఏ మందులు వద్దంటాడు.
నివి నీ పట్ల చేసిన అన్యాయమే నాకు ఈ రోగం రావడానికి కారణం. నువ్వు నాకు ఏ శిక్ష వేయకపోయినా నీలాంటి మంచి అమ్మాయిని క్షోభ పెట్టినందుకు దేవుడు ఈ విధంగా నన్ను శిక్షించాడు. దయచేసి ఒక్కసారి నన్ను క్షమించానని చెప్పు నివి, హాయిగా కన్ను మూస్తాను. కనీసం నాకు ప్రశాంతమైన చావైనా లభిస్తుంది అంటూ గుండెలు బాదుకొని ఏడుస్తుంటాడు. వాడు నివి పట్ల ఏం అపకారం చేశాడో నాకు తెలియదు వేదు, ఖచ్చితంగా నీకు తెలిసే ఉంటుందని అనుకుంటున్నా. ఎందుకంటే నువ్వు వచ్చి వాడిని కలిసి వెళ్ళిన తర్వాత నుండి వాడు ఇంకా ఇంకా తనలో తనే కుమిలిపోవడం మొదలుపెట్టాడు. వాడు ఏం చేశాడో, దానివల్ల నివికి కలిగిన ప్రాబ్లం ఏంటో నాకు తెలియదురా. కానీ నువ్వు వాడిని అంత సీరియస్గా కన్సిడర్ చేశావంటే వాడి వల్ల నివి చాలా సఫర్ అయిందని అర్థం చేసుకోగలను. జూలై సినిమాలో గురూజీ త్రివిక్రమ్ గారు రాసిన డైలాగ్ ఉంది కదా, ఆశ క్యాన్సర్ ఉన్నవాడిని కూడా బ్రతికిస్తుంది, భయం అల్సర్ ఉన్నవాడిని కూడా చంపేస్తుంది అని. దానికి వీడు పూర్తి విరుద్ధంగా ఉన్నారురా బాబు. జీవితం మీద ఏమాత్రం ఆశ లేదు, చావు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాడు. నిజానికి వాడికి ప్రజెంట్ అంతా సివియర్ స్టేజ్ కాదని వాడికి తెలియదు కదా. మనం చెప్పేదాన్ని బట్టి నిజంగానే ఫైనల్ స్టేజ్ అనుకుంటున్నాడు. నిండా ముప్పై ఏళ్ళు కూడా లేకుండా తన జీవితం ముగిసిపోవడమే తనకి సరైన శిక్ష అన్నట్టు వైరాగ్యంతో మాట్లాడుతున్నాడు. ఇలానే ఉంటే వాడి ఆరోగ్యం వాడి చేతులారా నాశనం చేసుకుని నిజంగానే క్రిటికల్ కండిషన్ తెచ్చుకునేలా ఉన్నాడు. ఎంతమంది ఎన్ని విధాలుగా చెప్పినా వినట్లేదు. ఎప్పుడైనా ఒక్కసారి మాత్రం అడుగుతాడు, ఒక్కసారి నివిని చూసి క్షమించమని అడిగే అవకాశం మాత్రం ఇవ్వమని. జైలర్ బుర్ర బాదుకుంటున్నాడు ఏం చేయాలో తెలియక. రోజు నాతో తన గోడు విన్నవించుకుంటున్నాడు. నాకు మాత్రం ఏం తెలుసని నేను మాత్రం ఏం చేయగలను? అందుకే విషయం నీతో చెప్తున్నా. వాడు ఎలాంటి వాడైనా ఒక నిండు ప్రాణం చేజేతులా పోగొట్టుకుంటుంటే చూస్తూ ఉండలేం కదా. తను చెప్పాల్సింది మొత్తం చెప్పేసి వేదు సమాధానం కోసం ఎదురు చూశాడు. కొన్ని క్షణాల మౌనం తర్వాత బాగా ఆలోచించి, నువ్వు వీలు చూసుకుని ఒకసారి జైలుకి వెళ్ళి వాడికి ఫోన్ ఇవ్వు, నేను మాట్లాడతాను, ట్రీట్మెంట్ చేయించుకుంటాడు. You don't వర్రీరా, నా వల్ల నిన్ను ఇబ్బంది పడనివ్వను. భలే వాడివే, ఇబ్బంది ఏమీ కాదురా. మనం చెప్పినది నిజమనుకొని ట్రీట్మెంట్ తీసుకోకుండా వాడి చావు వాడే కొని తెచ్చుకుంటాడేమో అని, అంతే, అంతకు మించి ఏమీ లేదు. సరే, వాడిని నేను హ్యాండిల్ చేస్తాను, you relax. ఇంతకీ జిత్తుగాడు ఎలా ఉన్నాడు? వాడి సంగతి ఏంటి? హై స్కూల్ వయసు నుండి కలిసి పెరిగిన ఫ్రెండ్. అతను తన మీద అసూయ నింపుకున్న తను మాత్రం అతను ఎప్పుడూ ఫ్రెండ్గానే చూస్తాడు. పైగా తను ఎంతగానో అభిమానించి జగదీష్ అంకుల్ కొడుకు అవ్వడం వల్ల జిత్తు చేసిన పనులకి అతని మీద పట్టరాని కోపం వచ్చినా అతను అలా జైల్లో ఉండటం వేదుకి బాధగానే ఉంది. నివి విషయంలో అతను చేసిన దానికి మనసు బాగా గాయపడింది. అది మాత్రమే కాకుండా కాలేజ్ స్టూడెంట్స్కి డ్రగ్స్ సప్లై చేస్తున్నాడని తెలియడంతో అతన్ని ఊరికి వదిలేయదలుచుకోలేదు. అతను ఎంత చేసినా ఫ్రెండ్ అనే కన్సర్న్తో రోషన్ని అడిగాడు, వేదు జిత్తు ఎలా ఉన్నాడని. వాడి గురించి కూడా నీతో మాట్లాడాలి అనుకున్నాను, ఈ శరత్చంద్ర గొడవలో పడి మర్చిపోయా. ఏంట్రా మళ్ళీ ఏమైనా చేశాడా డౌట్ఫుల్గా? జిత్తుగాడు జైలుకి వెళ్ళిన మొదటి రెండు మూడు రోజులు అసలు ఎవరితోనూ మాట్లాడలేదు, ఏమీ తినలేదు వేదు. తన సెల్ నుండి కూడా బయటికి వచ్చేవాడు కాదంట.
కానీ ఆ తర్వాత రెండు రోజులు మాత్రం ఖైదీలలో ఏ ఒక్కరిని వదలకుండా మొత్తం అందరితో మాట్లాడాడంట. ఆశ్చర్యంగా మరుసటి రోజు నుండి కేవలం ఒకే ఒక్క ఖైదీతో మాత్రమే మాట్లాడుతున్నాడంట ఇప్పటికీ కూడా. ముందు పెద్దగా పట్టించుకోలేదు, కానీ తర్వాత ఎందుకు అనుమానం వచ్చి ఆ ఖైదీ డీటెయిల్స్ తెలుసుకున్నాను. జైల్లో ఉన్న వాళ్ళందరిలో అతి త్వరలో రిలీజ్ అయ్యి బయటకు వెళ్ళిపోబోయేది అతను ఒక్కడు మాత్రమే అని అర్థమైంది. అతని పేరు అంజీ. ఎవరైనా తమతో ఎక్కువ కాలం ఉండేవారిని చూసుకొని వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తారు జనరల్గా. కానీ జిత్తుగాడు మాత్రం మరో నెల రోజుల్లో రిలీజ్ అయిపోయే వ్యక్తిని ఎన్నుకొని మరి అతనితో మాత్రమే క్లోజ్గా ఉంటున్నాడు. I suspect something going wrong Vedu. నాకు తెలిసి ప్రజెంట్ వాడికున్న ఏకైక టార్గెట్ నువ్వే. ఈరోజు వాడు జైల్లో ఉండటానికి కారణం నువ్వే కనుక నీ మీద పీకల్లోతు పగతో ఉండి ఉంటాడు. వాడి గురించి మనకి తెలిసిందేగా, చిన్నప్పటి నుండి చూస్తున్నాం. చిన్నప్పుడు నువ్వు రావడం వల్లే ఆది వాడికి దూరం అయ్యాడు అనే భ్రమలో మీ ఇద్దరినీ విడగొట్టాడు. అన్నీ తెలిసిన నేను ఆదితో మొత్తం చెప్పాక వాడు రిగ్రెట్ ఫీల్ అయ్యి నీ దగ్గరకు వచ్చి క్షమాపణ కోరాడు. ఆ ఇన్సిడెంట్తో మీ ఇద్దరి బాండింగ్ ఇంకా స్ట్రాంగ్ అయింది. ఆ తర్వాత కూడా వాడు మీ ఇద్దరిని విడదీయాలని ఎన్ని చేసినా మీ ఇద్దరు ఏమాత్రం చలించలేదు. కానీ వాడు అప్పటి నుండి కూడా నీ మీద అసూయ పెంచుకున్నాడని మొన్న వాడి మాటల్లోనే విన్నాం కదా. సేమ్ అలాగే ఇప్పుడు వాడు నివిని కావాలనుకున్నట్టు ఉన్నాడు. తను నీ సొంతం అని తెలిసేసరికి నీచమైన పని చేయడానికి దిగజారిపోయాడు. అటు నివి దక్కకపోగా అందరిలో ముఖ్యంగా వాడి పేరెంట్స్ ముందు వాడి క్యారెక్టర్ బ్యాడ్ అయిపోయింది. డ్రగ్స్ డీలర్ అని బయటపడటం వల్ల వాడి జాబ్ కూడా పోయి ఊచ లెక్క పెట్టవలసి వచ్చింది. మెడికల్ లైసెన్స్ క్యాన్సిల్ అయిపోతుందని వాడికి తెలుసు కదా. ఇక మీదట మళ్ళీ డాక్టర్గా గౌరవం పొందలేడు. వీటన్నిటికీ మూల కారణం నువ్వే కనుక నేను ఏదో ఒకటి చేయందే వాడి అహం శాంతించదు. కానీ ఇప్పుడు వాడు నిన్ను ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి ఆ అంజితో కలిసి నీ మీద అటాక్ ఏమైనా ప్లాన్ చేస్తున్నాడేమో అనిపిస్తుంది. రోషన్ చెప్పిందంతా విని ఆలోచనలో పడ్డాడు వేదు. అతని మాటల్లో నిజం లేకపోలేదు. Thanks for the information రా, జాగ్రత్తగా ఉంటాను. మనలో మనకి thanks ఎందుకులే, కానీ నువ్వు మాత్రమే కాదురా, నివి కూడా జాగ్రత్త. నేనేమి చేయలేక ఈజీగా చిక్కుతుందని తనని కూడా టార్గెట్ చేసే ఛాన్స్ లేకపోదు. తనని అటాక్ చేస్తే నిన్ను మానసికంగా గెలవచ్చనే ఆలోచన కూడా వాడికి ఉండొచ్చు. సాలోచనలుగా హమ్ I will take care. తన విషయంలో కూడా క్యాషియస్గా ఉంటాను. ఏదైనా సస్పీషియస్ అనిపిస్తే మాత్రం వెంటనే చెప్పు నాకు. తప్పకుండా. Already jail C C cameras footage నేను కూడా మానిటర్ చేయగలిగేలా యాక్సెస్ తీసుకున్నాను. ఎప్పటికప్పుడు నేను కూడా వాడిని గమనిస్తూ ఉంటాను. ఏదైనా తేడాగా అనిపిస్తే వెంటనే నీకు ఇంటిమేట్ చేస్తాను. ఓకేరా బాయ్ అని చెప్పి కాల్ కట్ చేసి రోషన్ చెప్పిన విషయాల గురించి ఆలోచనలో పడ్డాడు. ఆలోచిస్తూనే వర్క్ కంప్లీట్ చేసుకుని ఇంటికెళ్ళి నందిని గారితో కాసేపు టైం స్పెండ్ చేసి డిన్నర్ చేశాక డాలీ కోసం హోమ్కి వెళ్ళాడు. పాపతో కాసేపు ఆడుకుని నిద్రపుచ్చి నివితో విషయం చెప్పకుండా సవాలక్ష జాగ్రత్తలు చెప్పాడు. అతను ఏదో విషయంలో తన గురించి వర్రీ అవుతున్నాడని ఆమె కనిపించడంతో ఎందుకేంటి అని ఎదురు ప్రశ్నించకుండా అతను చెప్పిన అన్నింటికీ సరే అంది.
సోమవారానికి తామిద్దరికీ రాయ్పూర్కి, అక్కడ నుండి బుధవారం కోల్కతాకి, అక్కడ నుండి శనివారం హైదరాబాద్కి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసేసి కావాల్సినంత లగేజ్ అంతా ముందే ప్యాక్ చేసేసుకో. సండే మొత్తం మన ఇద్దరం డాలీతో టైం స్పెండ్ చేద్దాం, తనకు కాస్త బాగుంటుంది. నెక్స్ట్ వీక్ అంతా మన దగ్గర ఉండము కదా అని చెప్పాడు. ఆమె సరే అనడంతో ఎప్పటిలా ఆమెను తన మృదువైన కౌగిలిలో బంధించి నుదుటిన ప్రేమ సంతకం చేసి మరోసారి జాగ్రత్త చెప్పి ఇంటికి వెళ్ళిపోయాడు. అతని కౌగిలి నీకు నేనున్నాను, నీకేమీ కానివ్వనని తెలియజేసేలా ఆమె చుట్టూ కంచె వేసినట్టుగా అనిపించింది నివికి. ఏదో ప్రమాదం ఉండొచ్చని తను సెన్స్ చేయగలుగుతున్నా అడిగి అతన్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. చెప్పేదైతే అతనే చెప్తాడని ఊరుకుంది. మరుసటి రోజు ఉదయం సరిగ్గా పది గంటల ఇరవై నిమిషాలకు వేదో ఎన్ సొల్యూషన్స్కి చేరుకుని రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి నిలబడింది. వే సారీ వేదు కాదు, సరు వెళ్ళి నిలబడింది. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.